జై భీమ్. ఈరోజు భావి భారత ప్రధాని పూలే అంబేద్కర్ నిజ వారసులు, నిరంతర భారత రాజ్యాంగ పరిరక్షకురాలు, భారతదేశ ఉక్కు మహిళగా పేరుగాంచిన బేన్ కుమారి మాయావతి గారి 69వ జన్మదినం సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఆమె జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మిత్రులారా, ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మేము రాజ్యాంగాన్ని పరిరక్షిస్తున్నాం, మేము రాజ్యాంగాన్ని కాపాడుతున్నాం, అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేస్తున్నాం అన్న రాజకీయ పార్టీలే కానీ ప్రతి ఒక్కళ్ళు భారత రాజ్యాంగాన్ని నిలువున నిర్వీర్యం చేస్తూ భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తున్న రాజకీయ పార్టీలే. మాయావతి గారు ఈ దేశ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో 20 లక్షల ఎకరాలు ఒక్క రాష్ట్రంలోనే, ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 25 లక్షల ఎకరాల భూమిని పంచిన ఘనత ఈ రోజు కూడా మాయావతి గారి పేరు మీద ఉన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదే ఒక మహిళగా ప్రధానమంత్రిగా ఉండి ఇందిరాగాంధీ 10 లక్షల ఎకరాలు మాత్రమే పంచగలిగితే దేశం మొత్తం మీద ఒక రాష్ట్రానికి 20 లక్షల ఎకరాలు పంచిన ఘనత మాయావతి గారిది. అలాగే రౌడీ యాక్ట్ను తీసుకొచ్చి ఆ దేశంలో ఉన్న రౌడీల్ని, గూండాల్ని, మాఫియాని నిలువరించిన ఘనత మాయావతి గారిని తెలియజేస్తూ ఉన్నా మిత్రులారా. 2002 నుంచి 2027 వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళు మేము అంబేద్కర్ వారసులు అని చెప్పుకుంటున్నారు, తర్వాత కాన్షీరామ్ వారసులు అని చెప్పుకుంటున్నారు, పూలే వారసులు అని చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళ పేరుకి మాత్రమే చెప్పుకుంటున్నారు. కానీ ఈ దేశంలో ఒక మహనీయుల పేరు మీద జిల్లాలను పిలిచిన ఘనత మాయావతి గారిది. మహనీయులు ఉత్తమ్ సింగ్ గారి పేరు మీద కానీ, పూలే గారి పేరు మీద కానీ, అంబేద్కర్ గారి పేరు మీద కానీ, అలాగే సావిత్రిబాయి పూలే పేరు మీద కానీ, గౌతమ్ బుద్ధుడి పేరు మీద కానీ జిల్లాలను ఇచ్చిన ఘనత మాయావతి గారిది. 2002 నుంచి 2007 వరకు మిత్రులారా, ఒక ఇంటికి 5 ఎకరాల స్థలాన్ని ఇచ్చి 5 లక్షల రూపాయలు ఆ రోజు కేటాయించారు. ఆ పథకాన్ని కాపీ కొట్టి.